గుడిలో మనోజ్ బిచ్చగాడిలా వేషం వేసుకొని మెట్లపై కూర్చొని వచ్చి వెళ్తున్న భక్తుల దగ్గర అమ్మ అమ్మ ఒక రూపాయి ధర్మం చేయండి అంటూ అడుక్కుంటూ ఉంటాడు. అదే టైంలో మీనా ఆ గుడికి వస్తుంది. అక్కడున్న బిచ్చగాళ్ళందరికీ డబ్బులు వేస్తూ వెళ్తుంది. ఇక మనోజ్ ఒక రూపాయి అంటూ అడుక్కుంటూ మీనాని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతూ మీనాకి తెలిస్తే బాలుకి తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ మీనాకి కనిపించకుండా టవల్ ముఖంపై వేసుకొని కూర్చుంటాడు. ఇక మీనా మనోజ్ని చూసి తల పైకి ఎత్తు, ఒకసారి ముఖం చూపించు అని మీనా అంటూ చేతితో టవల్ తీసేస్తుంది. సడన్గా మనోజ్ ఉంటాడు. మనోజ్ని ఆ రూపంలో చూసి మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదే షాకులో మీరా అని మీనా అంటే మనోజ్ ఏం తెలియనట్టే ఎవరు తల్లి అని నవ్వుతూ అంటాడు. కట్ చేస్తే మీనా బాలుకి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా గుడికి రండి, ముష్టివాడిలా కూర్చొని ముష్టి ఎత్తుకుంటున్నాడండి అని మీనా బాలుకి చెప్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.